అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇల్లేరమ్మ కథల్లో జల్లుల్లో జల్సాలు అన్న అంకానికి స్వాగతం. నేను కోరుకున్నట్టుగానే ఈ బెజవాడింటి వాళ్ళకు కూడా కారుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు. కానీ మనకేం ఉపయోగం? సువర్ణలాంటి అమ్మాయి లేదు కదా బడికెళ్ళేందుకు. దాంతో కారెక్కి బడికెళ్లే భోగం ఏలూరులోనే వదిలేయాల్సి వచ్చింది. రోజూ టైం కన్నా గంట ముందు బయలుదేరడం, కాళ్ళు ఈడ్చుకుంటూ బెల్ల కొట్టేటప్పటికి చేరడం, మధ్యాహ్నం అన్నాలు తెచ్చేందుకు ఈ ఊళ్ళో గంపలెత్తుకుని అమ్మాయిలుంటారు. దాంతో క్యారియర్ మోసే పని లేదు. కానీ నడవడం వల్లేమో క్యారియర్లో ఎంత అన్నం తిన్నా ఇంకా నీరసంగానే ఉంటూ అంటే అమ్మతో చెప్పా, అన్నం చాలట్లేదు, మధ్యాహ్నం క్లాసులు అర్థం కూడా అవ్వట్లేదు, ఆకలికి ఇంకో గిన్నెలో కూడా అన్నం పెట్టు అని. మా అమ్మాజీ గారు ఏమన్నారో తెలుసా? ఇప్పుడు నీకు పాఠం అర్థం మాత్రమే అవ్వట్లేదు, ఇంకా తింటే అసలు ఏ పాఠం చెప్తున్నారో తెలియను కూడా తెలియదు అని. అమ్మలన్నాక ఏదో కొంచెం మంచివాళ్ళల్లాగా, కొన్ని తెలిసినట్లుగా, కొన్ని అర్థం కానట్లుగా ఉంటే బాగుంటుంది. కానీ ఇలా హెడ్ మిస్ట్రెస్ లాంటి అమ్మలు మన ఇంట్లోనే ఉంటే ఎంత కష్టం. మనం ఎంత కష్టపడి చెప్పినా దానికో సమాధానం ఉంటుంది ఆవిడ గారికి. నెమ్మదిగా పుస్తకాల సంచిని మైనం కాగితంలో చుట్టా బయలుదేరదామని. బయట సన్నగా తుప్పర పడుతుంది. కిటికీలోంచి చూస్తే తెల్లారకట్టలాగా చీకటి చీకటిగా ఉంది. టైం చూస్తే ఎనిమిది అయిపోయింది. అమ్మ గొంతు వినిపించింది. సుశీల, ముసురుగా ఉంది కదా బాగా, ఈ పూటకి బడి మానేరాదు. బడి మానేసి చూర్నీళ్లల్లో కాగితం పడవలు ఆడుకోవాలా ఏంటమ్మా? నాకు రెండు లెక్కల క్లాసులున్నాయి, మళ్ళీ అర్థం కావు, మంగళవారం అయితే మానేద్దును అన్నా. మంగళవారం మానేయడం నాకు అస్సలు కుదరదు, ఈవేళ అయితే పర్వాలేదు అంది చిన్నారి. నీకు పర్వాలేకపోతే నువ్వు మానేయి, నే పోతున్నా అని అంటుంటే అది మళ్ళీ రెట్టించింది. అవునులే, పాపం చెట్లు ఎలా ఏడిచాయో చూడాలి కదా, వెళ్ళు వెళ్ళు అని. అమ్మ చెవిన పాడనే పడిందా మాట. చెట్లు ఏడవడం ఏమిటే పిచ్చివాగుడు మీరును. ఒక్క రవ్వ తెరిపిచ్చింది, బయలుదేరండి, ఇవాల్టికి ఇందు రాదులే అంటూ క్యారియర్ అమ్మాయి వస్తుందో రాదోనని మా చేతికే ఇచ్చేసింది క్యారియరు. శాస్త్రానికి గొడుగు ఒకటి పుచ్చుకుని బయలుదేరాం. ఒకళ్ళు గొడుగు, ఇంకోళ్ళు క్యారియరు పట్టుకోవాలన్నమాట. అమ్మ గుమ్మం దాకా వచ్చి చెప్పింది, మరీ జల్లెక్కువైతే ఎవరి వసారాలోనైనా నిలబడండి అమ్మా, తడిస్తే జరాలు వస్తాయి జాగ్రత్త అని.
నాకు అసలు ఎప్పుడూ తడిస్తే జ్వరం రాదు, మహా అయితే తుమ్ములొస్తాయి. కానీ ఎండలో తిరిగితే మాత్రం నాకు పడదు కాబట్టి జ్వరం వచ్చేస్తుంది. రోడ్డు ఎక్కాక ఇంకా ఆగలేకపోయాను. ఏమే చిన్నారి, ఎప్పుడూ నీకు నా చేతుల్లోనే రాసుందే, చెట్లు ఏడవడం చూస్తానని అమ్మతో చెప్తావా? నిన్ను నమ్మి నా రహస్యం చెప్తే ఇదా నువ్వు చూపించే విశ్వాసం? అమ్మగాని సరిగ్గా వినుంటే ఆరాలు తీసి నా ప్రాణం తీసేది కదా. ఏదో నోరు జారాలే మహాతల్లి, ఇంక తిట్టకు అని మాట్లాడకుండా నడిచింది. తప్పు దాని మీద ఉంది కదా, ఇంకెందుకు నోరెత్తుతుంది? నే చెప్పే స్కూలు కబుర్లు అమ్మ వినిపించుకోకపోవడం వల్ల జల్లొస్తే ఎవరి వసారాలోనైనా నిలబడమంది. కానీ అసలు మా స్కూల్ దారిలో ఇళ్ళుంటే కదా, అన్నీ బంగళాలే. వాచ్మెన్లు ఎలాగూ మనల్ని లోపలికి రానివ్వరు కదా. ఇంకా పోతే పెద్ద పెద్ద చెట్లుంటాయి, కానీ అవి తడవడానికే వీలు. మా స్కూలు గేట్లోంచి బోల్డు దూరం నడుస్తే కానీ క్లాసులు రావు. ఇది వరకు స్కూళ్ళల్లోలా మేరీమాత ఉండదు స్కూల్ బయట. ఇక్కడ సిస్టర్లు కూడా ఉండరు. అందరి టీచర్లని మిస్ అని పిలవాలి. మంచి మంచి గంజి పెట్టిన వాయిల్ చీరలు స్టెప్పులు స్టెప్పులుగా కట్టుకుని పిన్నులు పెట్టుకుంటారు. ఒక్క ప్రిన్సిపల్ గారు మాత్రం గౌన్ వేసుకుంటారు. ఈ స్కూల్లో అన్నీ చాలా స్ట్రిక్టు. మనం తప్పకుండా జడకి రిబ్బనో ఊలో పెట్టుకోవాలి, లేకపోతే పురికోసి పెట్టేస్తారు. అలా చాలా చాలా అవమానాలు చేస్తారు. కొంచెం బట్టల మీద మట్టి అయిందనుకో, మురికి పిల్ల అని రాసి వీపుకు కట్టేస్తారు. అలా అవమానం చేస్తే చచ్చైనా పోవాలనిపిస్తుంది, చంపేయాలనైనా అనిపిస్తుంది. నాలుగు కొడితే పర్వాలేదు, దులిపేసుకోవచ్చు. కానీ ఇలా చేయడం ఎంత తప్పు. ఓసారి మా హిందీ టీచరు నాకెంత అవమానం చేసిందో. అదేంటో చెప్పను కానీ రోజు ఆవిడ్ని చంపేసినట్లే నాకు కల. నాన్న లేపు మరీ చెప్పారు, తప్పమ్మా అలా టీచర్లని కలల్లో చంపకూడదు అని. మరి నిజంగా చంపితే ఊరుకుంటారేమిటి, జైల్లో పడేస్తారు. అయినా మొన్ననే నిద్దట్లో ఒకటే నవ్వుతుంటే ఎందుకమ్మా అని నాన్న అడిగినప్పుడు, హిందీ టీచర్ని పొడి చేస్తే పాపం చచ్చిపోయారు నాన్న అని చెప్పబట్టి కదా తెలిసింది తనకి. ఏంటేంటో అనుకుంటూ నడుస్తుంటే దూరం తెలియనే లేదు. అస్సలు తడవకుండా స్కూల్ వచ్చేసింది అని చిన్నారి ఎంత గొంతెట్టుకుని అరవడంతో ఉలిక్కిపడ్డాను. దూరంగా స్కూలు గేటు కనిపించింది, ఓ ఇరవై చెట్ల కవతల. ఇంకా హెడ్ మిస్ట్రెస్ గేటు దగ్గర ఉన్నట్లు లేరు. తడి పిల్లలెవ్వరూ రావట్లా.
మా అమ్మే ఇందుక నిన్ను నాతో రానిచ్చింది. ఈవేళ క్లాసులో కూర్చుని పాఠాలన్నీ వినేందుకు నాకేమన్నా పిచ్చెక్కిందనుకుంటున్నావా? జిగురు పోగేయాలని చెప్పలా? పద ఆ చెట్టు కిందకి, పది నిమిషాల్లో బోల్డు వానొస్తుంది అని దాన్ని కూడా తీసుకుని ఓ చెట్టు కిందకి పరిగెత్తా. పెద్ద జల్లొచ్చి రక్షించింది. ఇద్దరం తడిసి ముద్దయిపోయాం. నేను గొడుగు పట్టుకుంటే అది కాసేపు, అది గొడుగు పట్టుకుంటే నేను కాసేపు, పూర్తిగా తడవడం అయ్యాక బయలుదేరాం. మరి హెడ్ మిసెస్ తలని ముట్టుకుని చూసే కదా చెప్తారు క్లాస్కి వెళ్ళాల్సిందో ఇంటికి వెళ్ళాల్సిందో. మాలాంటి వారే ఎవరో ఇద్దరు అమ్మాయిలు హాయిగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏంటని అడిగితే తడిసిన పిల్లల్ని హాస్టల్ అమ్మాయిల బట్టలన్నా కట్టుకోమంటున్నారట, లేకపోతే ఇంటికన్నా పొమ్మంటున్నారట. ఇంకా ఆలస్యం చేయకూడదని ఒక్క పరుగు పెట్టాం. వాన కూడా మా మీదకి అలాగే పరిగెట్టింది. సరిగ్గా గేటు దగ్గర ఆగాం. మా క్యారియరు నీళ్లు కారిపోతుంది. పుస్తకాల సంచీలు బాగానే ఉన్నాయి మైనం కాగితంలో. తలల మీద చేతులు పెట్టారు హెడ్ మిసెస్. తడి ముద్దలు. దూరంగా ఇద్దరు టీచర్లు అందరికీ బరబరా తలలు తుడిచేస్తున్నారు. క్లాసులోకి పొమ్మంటారేమోనని భయం వేసింది. హాస్టల్ అమ్మాయిల బట్టలు వేసుకుంటారా అనే అడిగారు. వద్దు మిస్, మా అమ్మగారు కోప్పడతారు, చలికి వణుకొచ్చేస్తోంది అన్నాం. పొండి, ఇంటికెళ్ళి బట్టలు మార్చుకోండి, రేపు రండి బడికి అన్నారు. మళ్ళీ పరుగు. ఎంత అదృష్టమో మాది. పాపం చాలామందికి తలలు తుడిచేసి క్లాసుల్లోకి పంపేశారు. ఒక పది మందిని ఏమన్నా తప్పించుకున్నామేమో. అందరూ వెళ్ళిపోయే వరకు రేడియో స్టేషన్ గూట్లో కూర్చుని అప్పుడు బయలుదేరాం మా చెట్టు దగ్గరికి. అంటే కిందటిసారి ఘాట్లు పెట్టిన చెట్టు దగ్గరికి అన్నమాట. అన్ని చెట్లు మనకి పనికిరావు. కింద పెద్ద పెద్ద పుట్టలుంటాయి కదా, మాన అందుకోవడానికి వీలుండదు. ఒక్క మా చెట్టు కింద అయితే పెద్ద నల్లబండరాయి ఉంటుంది, ఎక్కేందుకు వీలుగా. రాయి ఎక్కి చూస్తే మేం ఘాట్లు పెట్టిన ప్రతి చోట బోల్డు బోల్డు బందర్ హల్వాలాగా ముద్దలు ముద్దలు జిగురుకారి చక్కగా ఉంది మా కోసం. ఇంకా నయం ఎవ్వరికంటా పడలేదు. క్యారియర్లో అన్నం తినేసి గిన్నెలు ఆ వాన్నీళ్లల్లో కడిగేసి ఆ జిగురంతా బ్లేడుతోటి చెంచాతోటి తీసేటప్పటికీ పై గిన్నె నిండిపోయింది. అన్నీ సర్దుకుని ఇల్లు చేరేటప్పటికీ అమ్మ గుమ్మంలోనే ఎదురైంది. అప్పుడే వదిలేశారా కస్తూరి వాళ్ళేరి అంటూ. అన్ని ఆరాలు గుమ్మంలోనే తెస్తావేంటమ్మా, ఇంకా ముసురట్టేలా ఉందని పెందరాళే వెళ్ళిపోమన్నారు, వాళ్ళు హోంవర్కులు చేసుకుని వస్తారట అని విసుక్కుంటున్నట్లుగా చెప్పి పెరట్లోకి పరిగెట్టాం. ఇంకప్పటి నుంచి ఎంత పనో చెప్పలేను.
కాంపౌండర్ గారి దగ్గర నుంచి తెచ్చిపోగేసిన పాత ఇంజెక్షన్ సీసాలన్నీ వేడి నీళ్ళల్లో వేసి కడిగి తుడిచి అవి ఆరబెట్టామా. మళ్ళీ ఈ జిగురు ముద్దల్ని పెద్ద గిన్నెడు నీళ్లల్లో కరగపెట్టి కొంచెం కొంచెం ఈ సీసాల్లో పోసి బిరడాలు పెట్టి లేబుల్ అంటించామా. మొత్తం ముప్పై ఆరు సీసాలు అయ్యాయి. మిగిలిన ముద్దని కాగితంలో చుట్టి అలమర్లో అడుగున దాచేశాం. ఇంకా మర్నాడు బళ్ళో మాతో మంచిగా ఉండే పిల్లలకి ఒక్కో సీసా ఇచ్చేటప్పటికీ మా పేరెంత హోరెత్తిపోయిందో. అసలింత జిగురు మేము ఎలా చేసామో కూడా తెలియక ఎంత గోలో స్కూల్లో. అందుకే మరి నాకు వానాకాలం అంటే అంత ఇష్టం.
విన్నారు కదా మన అల్లరి పిల్లలు నాని చిన్నారి కలిసి చేసిన ఘనకార్యం వర్షంలో. మీరు చిన్నప్పుడు వర్షంలో చేసిన అల్లర్లు కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక నా సంగతి అంటారా, వర్షం అంటే మహా ఇష్టం. స్కూల్లో ఉండగా గట్టిగా వాన వచ్చిందనుకోండి, లంచ్ బ్రేక్ లేకుండా కంటిన్యూ అని చేసేవారు. అంటే రెండు అలా ఆ టైం వరకు చేసి అప్పుడు ఇంటికి పంపేసేవారు. ఓ పక్క విపరీతంగా ఆకలేస్తున్నా ఏకంగా హాయిగా వర్షంలో ఇంటికి వెళ్ళిపోవచ్చన్న ఆనందంగా ఉండేది. అదే పొద్దున్న లేస్తూనే వర్షం వచ్చిందనుకోండి, ఇంకా ఆనందం. స్కూల్ ఎగ్గొట్టి హ్యాపీగా చందమామ కథలు చదువుకోవచ్చు. లేదా స్కూల్కి వెళ్ళి చాలామంది టీచర్లు వచ్చేవారు కాదు. టీచర్ రాని కారణంగా వాళ్ళ పీరియడ్స్ ఉంటాయి కదా ఖాళీవి, అలాంటప్పుడు సోది చెప్పుకోవచ్చని. మీరేమంటారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కథలు వినడం కోసం.